Navya news కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. జిల్లాలో మాతృ శిశు మరణాల నియంత్రణకు కృషి చేయాలి. జిల్లా కలెక్టరేట్లో జరిగిన జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. కేంద్ర ప్రభుత్వం GST two point zero సంస్కరణలతో మధ్య తరగతి సామాన్య ప్రజలకు మేలు జరుగుతుంది. చీరాలలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన ర్యాలీలో పలువురు అధికారులు. సముద్ర తీరాలలో సూచించిన ప్రదేశాల్లో మాత్రమే పర్యాటకులు స్నానాలు ఆచరించే విధంగా చర్యలు. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో పోలీస్ అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. జిల్లా కేంద్రమైన బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో శుక్రవారం మాతృ శిశు మరణాల నివారణ జిల్లా స్థాయి కమిటీ సమావేశం కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన జరిగింది. సమావేశంలో కలెక్టర్ మాతృ శిశు మరణాల నియంత్రణ చర్యల్లో భాగంగా క్షేత్రస్థాయిలో పనిచేసే వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు. మాతృ శిశు మరణాలు అరికట్టాలని వైద్యాధికారులకు జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ సూచించారు. జిల్లా కేంద్రమైన బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో శుక్రవారం మాతృ శిశు మరణాల నివారణ జిల్లా స్థాయి కమిటీ సమావేశం కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన జరిగింది. సమావేశంలో కలెక్టర్ మాతృ శిశు మరణాల నియంత్రణ చర్యలో భాగంగా క్షేత్రస్థాయిలో పనిచేసే వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ కాన్పుల సమయంలో తల్లులు మృతి చెందకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రతి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్ర పరిధిలో క్షేత్రస్థాయిలో పనిచేసే వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు. విధి నిర్వహణలో బాధ్యతగా వ్యవహరించాలన్నారు. అద్దంకి వేటపాలెం మండలంలో గడిచిన పది నెలల్లో మూడు మాతృమరణాలు సంభవించడంపై ఆయన సమీక్షించారు. ఓ సంఘటనపై వైద్యాధికారి ఏఎన్ఎంలపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలన్నారు. ప్రజల ప్రాణాల బాధ్యత వైద్యాధికారులపై ఉందన్నారు. నాణ్యమైన వైద్య సేవలు అందించాలని సూచించారు. మృత మరణాలు ఎలా తగ్గించగలమో అలా ప్రయత్నం చేస్తూ శ్రద్ధగా పనిచేయాలన్నారు. గర్భిణీలకు గుండె సమస్య ఉన్నట్లు గుర్తిస్తే తక్షణమే గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి వారిని తరలించాలన్నారు. గర్భిణీ మహిళలకు ఏడో నెల రాగానే గుండె పరీక్షలు తప్పనిసరిగా చేయాలన్నారు. గర్భిణీలకు ఇచ్చే ఎన్సీబీ కార్డులను వైద్యాధికారులు నిరంతరం పరిశీలించాలన్నారు. వైద్య రంగంలో ప్రజల ప్రాణాలు రక్షించడం కీలక బాధ్యతని వివరించారు. సమర్థవంతంగా పనిచేయాలని పలు సూచనలు చేశారు. సమావేశంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని doctor S Vijayamma, A P V V P Padmavathi, D P H N O Suguna, వైద్య అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మూడు ఏఎన్సీస్ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి మహిళ చేసి ఉండాలి.
ఎంసిపి కార్డు చక్కగా నింపి ఉండాలి, దాని సరిపడా పని చేసి ఉండాలి. సో డెలివరీ అయిన తర్వాత కూడా మన వాళ్ళు హోమ్ విజిట్ చేయాలి. దాన్ని ఎంసిపి కార్డులోనే ఇందులో మీరు రికార్డ్ చేయాలి. డెత్ అయిన ఎడల మనము we don't know, అంటే హాస్పిటల్లోనే. అలాగే ట్రీట్మెంట్ ఇస్తున్నటువంటి డాక్టర్స్, అంటే ఫస్ట్ కేస్ I'm satisfied, ఎందుకంటే the length of stay in the hospital is eleven days in any case. So at least three days మీరు హాస్పిటల్లో ఉన్న ఉంచారంటే you have done something is what I understand. Case sheets తీసుకురావాలి నెక్స్ట్ టైం నుంచి. Case sheets starting to ending ఎక్కడెక్కడ ఉంది అవన్నీ కూడా మీరు రెడీ చేసి మాకు చూపించాలి. ఈ మూడు డెత్స్ పైన ఈ ఆఫీస్ ఈ ఫైల్స్ తయారు చేసుకోండి డిఎంహెచ్ఓ గారు. So all doctors in the district, both government and private, you have to be aware. బాగా పనిచేశారంటే వీల్ అప్రిషియేట్. ఎక్కడ లోపదోషాలు కనపడుతున్నాయి మేము చేస్తాం, చూస్తాం. Echocardiography compulsory hundred percent ప్రతి మహిళకి అయ్యేటట్టు చూద్దాం. Will take actions for that. So ఎక్కడెక్కడ కార్డియక్ ఇష్యూస్ ఉన్నాయని డౌట్స్ వస్తాయి, వాళ్ళకి కంపల్సరీగా చేయాలి. Seventh month, eighth month, ninth month.
కేంద్ర ప్రభుత్వం GST two point zero సంస్కరణలో భాగంగా రాష్ట్రంలో నాలుగు వారాల పాటు నిర్వహిస్తున్న super G S T super savings festival కార్యక్రమంలో భాగంగా చీరాల పట్టణంలోని మోటార్ రవాణా, సేల్స్ ట్యాక్స్ అధికారులు సంయుక్తంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆటోమొబైల్ రంగంపై జీఎస్టీ ప్రభావం తగ్గిన అంశంపై ప్రజలకు వివరిస్తూ వాహనాల ద్వారా ర్యాలీ చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం GST టూ పాయింట్ జీరో సంస్కరణలో భాగంగా రాష్ట్రంలో నాలుగు వారాల పాటు నిర్వహిస్తున్న super G S T super savings festival కార్యక్రమంలో భాగంగా చీరాల పట్టణంలో మోటార్ రవాణా, సేల్ ట్యాక్స్ అధికారులు సంయుక్తంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆటోమొబైల్ రంగంలో జీఎస్టీ ప్రభావం తగ్గిన అంశంపై ప్రజలకు వివరిస్తూ వాహనాల ద్వారా ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయా శాఖల్లో అధికారులు మాట్లాడుతూ జీఎస్టీ టూ పాయింట్ జీరో ప్రభావంతో అన్ని రంగాలలో తయారవుతున్న ఉత్పత్తులపై ప్రజలకు భారీ ఊరట లభించిందన్నారు. ముఖ్యంగా విద్యా, వైద్యంపై ప్రభుత్వాలు దృష్టి పెట్టడంతో ఈ రంగాలపై తగ్గింపులు ఏర్పడ్డాయన్నారు. అదేవిధంగా ప్రజలకు నిత్య జీవితంలో అవసరమైన ఆటోమొబైల్ రంగంపై కూడా జీఎస్టీ ఉపశమనాన్ని అందించిందన్నారు. నూతన జీఎస్టీ సంస్కరణతో ప్రజల కొనుగోలు శక్తి పెరిగి వస్తువులకు డిమాండ్ పెరిగిందన్నారు. దీని ద్వారా ఉపాధి రంగంపై ప్రభావం ఉంటుందని తెలిపారు.
ఓకేనా? ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ రాష్ట్ర ప్రభుత్వం ఒక స్టేట్ ఫెస్టివల్ మాదిరిగా జరుపుకోవటం జరుగుతుందండి. మన ఆనరబుల్ ప్రధానమంత్రి గారు జిఎస్టీ కౌన్సిల్ సెప్టెంబర్ ఇరవై రెండు తీసుకున్న నిర్ణయం మేరకు సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి జిఎస్టీ కొత్త పన్ను విధానం టూ పాయింట్ ఓ రిఫార్మ్స్ ఇది అమల్లోకి వచ్చింది. ఇది అమల్లోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ పంతొమ్మిది వరకు నాలుగు వారాలు ఇది అవగాహన సదస్సులు ఆ, వివిధ కమాడిటీస్లో తగ్గిన పన్నులు ఏ మేరకు తగ్గాయి, ఇది మన స్టేట్ వైడ్ ఒక అవగాహన ర్యాలీలు, సదస్సులు నిర్వహించి సామాన్య మానవులకి, మధ్యతరగతి వారికి, రైతులకి, ఫిషర్మెన్ కమ్యూనిటీకి, ఇలా అన్ని సెక్టర్స్కి సంబంధించి ఏ విధంగా జిఎస్టి బెనిఫిట్స్ పొందుతున్నారో అది మనం ఇలా ర్యాలీల ద్వారా, అవగాహన సదస్సుల ద్వారా జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా మొదటి వారము ఫ్యాన్సీ, కిరాణా, ఎసెన్షియల్ గూడ్స్లో తగ్గిన జిఎస్టి రేట్లు వివరించడం జరిగింది. అవగాహన సదస్సులు కూడా జరుపుకున్నాము. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే milk products, pharma products, medicines రంగానికి సంబంధించి బాగా జిఎస్టి రేట్లు తగ్గినాయి. నైంటీ పర్సెంట్ గూడ్స్ నిల్లోకి వచ్చినాయి వచ్చినాయి. ఆ తర్వాత ఈ మెడికల్ రంగానికి సంబంధించి ఎసెన్షియల్ లైఫ్ సేవింగ్ డ్రగ్స్ అంటారండి, క్యాన్సర్ వస్తువులకి లేక క్రానిక్ డిజీజెస్, అవి అసలు నిల్లు జీరో పర్సెంట్లోకి తగ్గించారు. ఇది ఎంతో మంది పేద తరగతి, మధ్య తరగతి వారికి ఉపయోగపడుతుంది. ఇది కాక ఫైవ్ పర్సెంట్ ఫార్మా ప్రోడక్ట్స్లో కూడా జిఎస్టీ ఇంతకుముందు ట్వెల్వ్ ఎయిటీన్ నుంచి ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ తగ్గింది. దీని తర్వాత రైతులకు సంబంధించి ట్రాక్టర్స్ ట్రాక్టర్స్ ఇంతకుముందు ట్వెల్వ్ ఉంటే ఇప్పుడు అది ఫైవ్ పర్సెంట్కి తగ్గించారు. ట్రాక్టర్స్ స్పేర్ పార్ట్స్ కూడా, అంటే టైర్లు, ఈ ఇంజన్స్, వీటికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ కూడా, బ్యాటరీస్, ఇవి ఇవి కూడా ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి తగ్గినాయి. ట్రాక్టర్ రేట్స్ తగ్గడం వల్ల అగ్రికల్చర్ రంగానికి, వ్యవసాయ రంగానికి ఎంతో మేలు. ఇది కాక ఫిషరీస్ సంబంధించి డీజిల్ ఇంజన్లు, fishing rods, fishing nets, fish oil, ఇది కూడా అసలు ఫైవ్ పర్సెంట్కి తగ్గించడం జరిగింది. ఇంతకుముందు ఎయిటీన్ ట్వెల్వ్లో ఉన్నది ఇది. దీని తర్వాత ఎడ్యుకేషన్ రంగానికి వస్తే స్టూడెంట్స్కి ఎంతగానో ఉపయోగపడేది, మామూలుగా వాళ్ళు నిత్య నిత్య రోజు వాడే, ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు యూజ్ చేసే వస్తువులు ఏవైతే ఉన్నాయో, అంటే books, stationery, pencils, crayons, maps, map books, ఇవన్నీ కూడా నిల్ పర్సెంట్లోకి వచ్చినాయి, అంటే జీరో. సో ఎడ్యుకేషన్ రంగానికి బాగా బెనిఫిట్ జరుగుతుంది. అంటే అందరికీ విద్య, అందరికీ వైద్యం అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం మెయిన్గా ఈ ఎడ్యుకేషను, హెల్త్ మీద ఎక్కువ ఫోకస్ చేసింది. దీని తర్వాత అతి ముఖ్యంగా మనము ఎక్కువగా ఉద్యో ఉద్యోగాల కోసము, ఈ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం ఆధారపడేది ఆఫ్టర్ అగ్రికల్చర్ తర్వాత టెక్స్టైల్ రంగం. ఈ టెక్స్టైల్ రంగానికి కూడా ఇంతకుముందు ట్వెల్వ్ ఆర్ ఎయిటీన్ పర్సెంట్, అంటే టెక్స్టైల్ రెడీమేడ్ వస్తువులు, క్లాత్ సంబంధించి, అపారెల్ సంబంధించి ఫైవ్ పర్సెంట్, అంటే hand made yarn, man made fibres కూడా ఫైవ్ పర్సెంట్కి తగ్గించారు. సో ఇది టెక్స్టైల్ రంగానికి ఎంతో మేలు చేస్తుంది. దీని తర్వాత ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్, ఆటోమొబైల్ రంగం ఎక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్కి, అంటే డొమెస్టిక్ ఎకనామీ బాగా ఆ, ఉద్యోగ అవకాశాలు కల్పించే రంగం కాబట్టి ఇందులో బైక్స్, కార్లు, తర్వాత స్పేర్ పార్ట్స్ కూడా Eighteen percent twenty eight percent నుంచి ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్కి తగ్గించడం జరిగింది. ముఖ్యంగా three fifty C C bikes, twelve hundred, fifteen hundred C C, fifteen hundred diesel, twelve hundred C C petrol cars కూడా తగ్గించడం జరిగింది. మెయిన్గా దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన ఎకానమీలో ఇప్పుడు ప్రస్తుతం ఫేస్ చేస్తున్న ఈ స్లోడౌన్ నుంచి మళ్ళీ పురోగభివృద్ధి సాధించి, అంటే మనం మన ప్రోడక్ట్స్ ఇంటర్నేషనల్ మార్కెట్లో కాంపిటేటివ్గా ఉండాలి అంటే మన డొమెస్టిక్ ఎకానమీ అభివృద్ధి చేయాలి. డొమెస్టిక్ ఎకనామీ అభివృద్ధి చేయాలి అంటే డొమెస్టిక్ పన్ను విధానం ఇలా తగ్గించినప్పుడు కన్జంప్షన్ పెరుగుతుందండి. కన్జంప్షన్, వినియోగదారుని యొక్క పర్చేసింగ్ పవర్ పెరిగితే ఆటోమేటిక్గా డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరిగితే ఉత్పత్తి పెరిగి, తద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అయ్యి వాళ్ళల్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ తగ్గుతుంది. అంటే ఎంప్లాయ్మెంట్ ఎక్కువ జనరేట్ అయితే, పర్చేసింగ్ పవర్ పెరిగితే ఆటోమేటిక్గా మన సామాన్య మానవుడి యొక్క టైర్ టూ, టైర్ త్రీ పట్టణాల్లో కూడా వాళ్ళు కూడా వాళ్ళకు ఒక యాక్సెసిబిలిటీ వస్తుంది. ఆటోమొబైల్ కానీ, కార్లు కానీ, ఇవైనా కొన కొనగలిగే శక్తి, కొనుగోదారు శక్తి పెరిగి ఆటో వీళ్ళ వీళ్ళ ద్వారా cost of living, standard of living కూడా పెరుగుతుంది. తద్వారా మన దేశ జీడిపి వృద్ధి రేటు కూడా చెందుతుంది. సో జిఎస్టీ రేట్ల తగ్గింపు వల్ల ఓవరాల్గా ఇండియన్ ఎకానమీ బాగా డెవలప్ అవుతుంది. మన ప్రోడక్ట్స్ ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా కాంపిటేటివ్గా అవుతాయి. ఇది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ యొక్క నినాదం కూడా ఆత్మనిర్భర్ భారత్ సాధించాలని, ఇంకా India five trillion dollar economy రెండు వేల ముప్పై కల్లా సాధించాలని ఉంది. ఇది సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంతో మనందరం ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ మన రాష్ట్ర పండుగలాగా జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా చీరాలలో కూడా మనం ఈ రోజు ఈ ట్రాన్స్పోర్ట్ సెక్టర్ మీద చేసుకున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ వారికి, ఆనరబుల్ మున్సిపల్ చైర్మన్, మన చైర్మన్ గారికి, మన అసిస్టెంట్ కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
జిల్లా కేంద్రమైన బాపట్ల పోలీస్ ప్రధాన కార్యాలయంలో సమావేశపు హాల్లో జిల్లా సముద్ర తీర ప్రాంతంలోని పోలీస్ అధికారులతో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ జిల్లాలోని సముద్ర తీర ప్రాంతాల్లో ప్రమాదాల నియంత్రణపై పటిష్టమైన భద్రతా చర్యలు చేపడుతున్నట్లు స్పష్టం చేశారు. మద్యం సేవించి పర్యాటకులు ఎవరూ కూడా సముద్రంలోకి దిగడానికి వీల్లేదని, ఎవరైనా అతిక్రమిస్తే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని బాపట్ల జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ హెచ్చరించారు. శుక్రవారం జిల్లా కేంద్రమైన బాపట్ల పోలీస్ ప్రధాన కార్యాలయంలోని సమావేశపు హాల్లో జిల్లా సముద్ర తీర ప్రాంతాల్లోని పోలీస్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో బాపట్ల జిల్లా ప్రధానమైన పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నారు. పిడుగురాళ్ల నుంచి వాడరేవు వరకు నిర్మిస్తున్న వన్ సిక్స్టీ సెవెన్ ఏ జాతీయ రహదారి పనులు త్వరలోనే పూర్తి కానున్నాయని తెలిపారు. ఆ రహదారి అందుబాటులోకి వస్తే తెలంగాణ రాష్ట్రం నుంచి ఎక్కువ సంఖ్యలో పర్యాటకులు వాడరేవు, రామపురం బీచ్ తదితర సముద్ర తీరాలకు వచ్చే అవకాశం ఉందన్నారు. కాగా పర్యాటకులను దృష్టిలో ఉంచుకొని ఇటీవల వాడరేవు తీరంలో చోటు చేసుకున్న విషాదకర ఘటనలు పునరావృతం కాకుండా రాబోయే రోజుల్లో సముద్ర తీర ప్రాంతాల్లో పటిష్ట భద్రతాపరమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. భౌగోళికంగా చూసుకుంటే నిజాంపట్నం నుంచి చిన్నగంజాం మండల వరకు బాపట్ల జిల్లాకు విశాలమైన సముద్ర తీరం ఉందని తెలిపారు. ఎక్కడ పడితే అక్కడ యాత్రికులు సముద్రంలోకి దిగి స్నానాలు ఆచరించకుండా తగిన ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పారు. వీటిని కట్టడి చేయడానికి పోలీస్ శాఖ సూచించిన ప్రదేశాల్లోనే యాత్రికులు స్నానాలు ఆచరించే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. సూచించిన ప్రదేశాలు మినహా ఇతర ప్రదేశాల్లో యాత్రికులు సముద్రంలోకి దిగకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పారు. సముద్ర తీరాల్లో హెచ్చరిక బోర్డులు, సూచిక బోర్డులు యాత్రికులకు కనిపించే విధంగా ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. అడ్రసింగ్ సిస్టమ్ ద్వారా ఎప్పటికప్పుడు యాత్రికులను అప్రమత్తం చేస్తూ ఉండాలన్నారు. సముద్ర తీరం వెంబడి పెట్రోలింగ్ ముమ్మరం చేయాలన్నారు. సమావేశంలో Repalle D S P Srinivasarao, Bapatla D S P Ramanjaneyulu, Chirala D S P M D Moin, D C R B D S P Balamuralikrishna, జిల్లా S P inspector G Narayana, Repalle rural C I P Suresh Babu, Bapatla rural station inspector K Srinivasarao, Chirala rural C I Seshagirirao, Inkollu C I Y V Ramanaiah తదితరులు పాల్గొన్నారు. జిల్లా కేంద్రమైన బాపట్ల కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో కలెక్టర్ వినోద్ అధ్యక్షతన శుక్రవారం జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం జరిగింది. సమావేశంలో కలెక్టర్ జిల్లాలో అందుబాటులో గల ఇసుక రీచ్ వివరాలపై ఆరా తీశారు. ఈ క్రమంలోనే మైనింగ్ శాఖ అధికారులు జిల్లాలో గాజులంక ఒకటి, గాజుల లంక రెండు, ఓలేరు ఇసుక రీచ్ మాత్రమే అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రజల అవసరాలకు ఇసుక కొరత లేకుండా తగు చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా collector doctor V Vinod Kumar అధికారులకు సూచించారు. జిల్లా కేంద్రమైన బాపట్ల కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో కలెక్టర్ వినోద్ అధ్యక్షతన శుక్రవారం జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం జరిగింది. సమావేశంలో కలెక్టర్ జిల్లాలో అందుబాటులో గల ఇసుక రీచ్ వివరాలపై ఆరా తీశారు. ఈ క్రమంలోనే మైనింగ్ శాఖ అధికారులు జిల్లాలో గాజులంక ఒకటి, గాజులు లంక రెండు, ఓలేరు ఇసుక రీచ్ మాత్రమే అందుబాటులో ఉన్నాయని, ఓలేరు ఇసుక రీచ్ పై కోర్టు కేసు పెండింగ్ లో ఉన్నందున ఆ రీచ్ నుండి ఇసుక సరఫరా నిలిపివేశామని కలెక్టర్కు వివరించారు. జిల్లాలో ప్రజల అవసరాలకు గాజుల లంక ఇసుక రీచ్ నుంచి మాత్రమే ఇసుక సరఫరా చేయబడుతుందన్నారు. గాజులంక స్టాక్ పాయింట్ లో అరవై ఒక్క వేల ఏడు వందల ఇరవై మెట్రిక్ టన్నుల ఇసుకను నిల్వ ఉందని, ఇప్పటివరకు నలభై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు మెట్రిక్ టన్నుల ఇసుకను ప్రజలకు సరఫరా చేశామన్నారు. కాగా ఇంకను పదిహేను వేల నూట యాభై ఆరు మెట్రిక్ టన్నుల ఇసుక నిల్వ ఉందని, సుమారు రోజుకు రెండు వందల మెట్రిక్ టన్నుల ఇసుక గాజులంక స్టాక్ పాయింట్ నుంచి సరఫరా చేస్తున్నట్లు, ఇసుక సుమారు రెండు నెలల వరకు సరిపోతుందని మైనింగ్ అధికారులు జిల్లా కలెక్టర్కు వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వర్షాకాలం పూర్తవనందున జిల్లాలో కొత్త రీచ్ల కోసం అన్వేషించాలని, ఓలేరు రీచ్ పై ఉన్న కోర్టు కేసును త్వరగా పూర్తి చేసుకుని అందుబాటులోకి తెచ్చుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధికారులకు సూచించారు. జిల్లాలో కృష్ణానది తీర ప్రాంతం కొల్లూరు మండలం జువ్వలపాలెం గ్రామంలో సర్వే నంబర్ ఐదు వందల ఏడులో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల హెక్టార్లలో మూడు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల ఇసుక నిల్వ కోసం ఎస్ఈఏసీకి నివేదికలు పంపినట్లు, అనుమతులు వచ్చిన వెంటనే జువ్వలపాలెం ఇసుక రీచ్ అందుబాటులోకి వస్తుందని మైనింగ్ అధికారులు జిల్లా కలెక్టర్కు తెలిపారు. ప్రతి ఇసుక రీచ్లోని సీసీ కెమెరాల ఏర్పాట్ల గురించి ఆయన అధికారులకు ఆరా తీశారు. సీసీ కెమెరాలు లేనితో వారం రోజుల్లో అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి సీసీ కెమెరాల వివరాలను పోలీస్ శాఖకు అందజేయాలని ఆయన తెలిపారు. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి గంగాధర్ గౌడ్, గనుల శాఖ సహాయ సంచాలకులు రామచంద్ర, జిల్లా రవాణా అధికారి పరంధామరెడ్డి, చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Maybe December sir. ఇప్పుడు చెప్తారు సార్. మన పబ్లిక్ హియరింగ్ అంత కావడానికి, మన హ్యాండ్ ఓవర్ కావడానికి మేబీ డిసెంబర్ వరకు.
ఇది వన్ మంత్లో అయ్యేటట్టు follow up చేసి చేయించండి.
Sir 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 please.
Next third.
Next third వచ్చేసి మాన్సూన్ స్టాక్ సార్. మనం stock sixty one thousand stock పెట్టి ఉన్నాం సార్ రెండు స్టాక్ యార్డ్స్లో. ప్రజెంట్ వరకు మనకు ఈ రోజు వరకు పద ఫిఫ్టీన్ థౌజండ్ స్టాక్ ఇంకా ఉంది సార్. ఎవ్రీ డే మనకు two hundred metric tons sale అవుతుంది సార్, అవసరం పడుతుంది. సో మనకి ఇంకా one one and half month వరకు ఈ స్టాక్ యార్డ్స్ నుంచి మనం శాండ్ తీసుకోవచ్చు సార్. ఈ లోపల మనము ఇవి న్యూ శాండ్ రీచెస్ ఐడెంటిఫై చేయడము, ఈసీ చేసుకోవడము అని చేస్తే మనం ఇమీడియట్గా మనం ఆపరేషన్లోకి వచ్చేస్తాం సార్.
Okay okay next.
ని లైన్ డిపార్ట్మెంట్స్ ఇమీడియట్గా వాటర్ రీసెట్ కాగానే ఒక టెన్ డేస్లో ఐడెంటిఫై చేసి డిఎల్ఎస్లో పెడతాం sir.
Okay, so two వీక్స్లో identify.
Yes sir, yes sir. Vigilance section sir, మనకు district level task force committee ఉంది సార్. దీంట్లో సభ్యులుగా ఆఫీసర్స్ను చైర్మన్ గారు నియమించారు సార్. దీంట్లో భాగంగా మనం ట్రాన్స్పోర్టేషన్లో కానీ, తర్వాత ఎవరైనా ఈ టార్పులిన్ కట్టకుండా శాండ్ ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ ఇవన్నీ చేస్తే మనం ఇమీడియట్గా పెనాల్టీలు ఇవ్వడం అంతా చేయడం జరుగుతుంది.
చీరాలలో ఈ నెల పంతొమ్మిదో తేదీన ప్రదర్శించనున్న ఘంటసాల the great సినిమాను జయప్రదం చేయాలని ఆల్ ఇండియా ఘంటసాల చైతన్య వేదిక ప్రతినిధులు పిలుపునిచ్చారు. భారతదేశ చలనచిత్ర చరిత్రలో ఓ గాయకుడిపై తీసిన తొలి సినిమాగా ఇది నిలిచిపోతుందన్నారు. చీరాలలో ఈ నెల పంతొమ్మిదో తేదీన ప్రదర్శించనున్న ఘంటసాల the great సినిమాను జయప్రదం చేయాలని ఆల్ ఇండియా ఘంటసాల చైతన్య వేదిక ప్రతినిధులు పిలుపునిచ్చారు. భారతదేశ చలనచిత్ర చరిత్రలో ఒక గాయకుడిపై తీసిన తొలి సినిమాగా ఇది నిలిచిపోతుందన్నారు. పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు జీవిత చరిత్రలో తెరకెక్కిన ఈ సినిమా రాష్ట్రంలో ఇప్పటివరకు పదిహేడు చోట్ల ప్రదర్శించబడిందన్నారు. సంగీత శ్రోతలు, ఘంటసాల అభిమానులు ఈ సినిమాను తిలకించాలని కోరారు. కార్యక్రమంలో కోట వెంకటేశ్వరరెడ్డి, గాద వెంకటరెడ్డి, హరిహరరావు, పాలెపు కనక మోహన్ రావు, వీరనారాయణ, చిన్నబాబు, రాజలక్ష్మి, సునీత, మేరీ షేక్ బాషా, జానీబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన చీరాలలో రానున్న పంతొమ్మిదవ తేదీన ఒక ప్రముఖమైనటువంటి గొప్ప కార్యక్రమం జరగబోతుంది. చీరాల మోహన్ థియేటర్లో Ghantasala the great biopic preview show, ఒకే ఒక్క రోజు ఒకే ఒక్క ఆట ప్రదర్శించబడబోతున్న సందర్భంగా ఆల్ ఇండియా ఘంటసాల చైతన్య వేదిక, senior citizens association, retired employees, Kalanjali, Manavata వంటి స్వచ్ఛంద సంస్థల్ని కూడా కలుపుకొని, అలానే ఉపాధ్యాయ సంఘాలను కూడా కలుపుకొని మేము ఒక రాష్ట్ర వ్యాప్త కార్యక్రమంలో భాగంగా నవ్యాంధ్ర చైతన్య కళాయాత్ర అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. అందులో భాగంగా మన చీరాలలో ఘంటసాల గారి జీవిత చరిత్రపై శ్రీ సిహెచ్ రామారావు గారు అనేటువంటి పెద్ద ఆయన ఆయన తీసినటువంటి ఘంటసాల గారి జీవిత చరిత్ర సినిమాని చీరాల్లో పంతొమ్మిదవ తేదీన అనగా రానున్న ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండున్నర గంటల వరకు ఈ సినిమా చీరాల మోహన్ థియేటర్లో ప్రదర్శించబడుతుంది. దీనికి అనేకమైనటువంటి సంస్థలు, సంఘాలు, ప్రజా సంఘాలు, అలాగనే వ్యక్తులు, ప్రముఖులు అందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఘంటసాల విగ్రహ కమిటీ చీరాలలో ఉంది, మనందరికీ తెలుసు. ఘంటసాల విగ్రహం అనేటువంటిది నేరెళ్ళ వాళ్ళ షాపుకును విశ్వేశ్వర హోటల్కి మధ్యలో ఉంది. ఆ యొక్క ఘంటసాల విగ్రహానికి ఒక కమిటీ ఉంది. ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మేము చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని కేవలం ఈ ఒక్క సినిమా ప్రదర్శన మాత్రమే కాకుండా రాష్ట్ర స్థాయిలో మన చీరాలకు ఒక ప్రముఖమైనటువంటి సాంస్కృతికమైనటువంటి కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ఘంటసాల కమిటీ తరఫున ఆ ఘంటసాల విగ్రహం దగ్గర.
చీరాల మండలంలోని పలు గ్రామ పంచాయతీలోని గొర్రెల పెంపకందారులు, పశు పోషకులు అధికంగా ఉన్న గ్రామాల్లో చీరాల వైఎస్ఆర్ రైతు విభాగ అధ్యక్షులు కావూరి రమణారెడ్డి పర్యటించారు. ఈ క్రమంలో పశు పోషకుల సమస్యలపై ఆయన ఆరా తీశారు. పూర్తిగా వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవనం కొనసాగించడంతో పాటుగా గొర్రెల పెంపకం, పశు పోషకులు అధికంగా ఉండే గ్రామాలలో పశువుల ఆసుపత్రికి పర్మనెంట్ వైద్యులు లేకపోవడంపై ఆయన గ్రామాల్లోని రైతులు, పశు పోషకులు ఇబ్బందులు పడుతున్నారని చీరాల వైఎస్ఆర్ రైతు విభాగ అధ్యక్షులు కావూరి రమణారెడ్డి ఆరోపించారు. చీరాల మండలంలోని పలు గ్రామ పంచాయతీలలో గొర్రెల పెంపకందారులు, పశు పోషకులు అధికంగా ఉన్న గ్రామాలలో చీరాల వైఎస్ఆర్ రైతు విభాగ అధ్యక్షులు కావూరి రమణారెడ్డి పర్యటించారు. ఈ క్రమంలో పశు పోషకుల సమస్యలపై ఆరా తీశారు. ముఖ్యంగా మండలంలోని గవనివారిపాలెం, కోవూరువారిపాలెం, పిట్టువారిపాలెం గ్రామాలకు కలిపి గవినివారిపాలెం పంచాయతీలో ఓ పశువుల ఆసుపత్రి ఉందన్నారు. ఈ క్రమంలో పశువుల ఆసుపత్రికి ఎప్పటి నుంచో పర్మనెంట్ వైద్యుని కొరత మాత్రం వెంటాడుతుందన్నారు. తద్వారా గొర్రెల పెంపకందారులు, పశువుల పెంపకందారులు చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఇప్పటికైనా పశుసంవర్ధక శాఖ అధికారులు చర్యలు చేపట్టాలని కోరారు.
ఈరోజు గవనివారిపాలెం పంచాయతీలో పశువుల డాక్టరు లేకపోవటం అనేది రైతులు తెలియజేశారు. నేరుగా రైతుల దగ్గరికి వెళ్ళి మరి ఆ వివరాలు తీసుకోగా మరి గవనివారిపాలెం అనేది ఒక పెద్ద గ్రామం చీరాల నియోజకవర్గంలోనే. మరి దాని కింద దేవునవతల, పిట్టువారిపాలెము, కావురువారిపాలెము, ఈ బుర్రవారిపాలెం ఈ మొత్తానికి హాస్పిటల్ ఇది ఒకటే. మరి ఈ గొర్రెల పెంపకందారులు గౌనవారిపాలెం ఈ గ్రామాల్లో ఎక్కువగా గొర్రెల పెంపకందారులు ఉంటారు, మరి పశువులు ఉంటాయి. మరి అలాంటి గ్రామంలో పశువుల డాక్టర్ పర్మనెంట్ అనేది సంవత్సరంన్నర నుంచి లేకపోవటం చాలా బాధాకరం, దురదృష్టకరం కూడా. మరి ఎవరినో ఇన్ఛార్జిని ఇస్తే వాళ్ళు రావట్లేదు. మరి వర్షాకాలం స్టార్ట్ అయ్యి మరి గాలికుంటు వ్యాధులు చూసి గొర్రెల పెంపకందారులు ఒక్కొక్కళ్ళకి ఐదు పది కూడా చనిపోయినాయని వారు చెబుతున్నారు. వారు చాలా నష్టపోయారు. మరి వారి నష్టాన్ని ఎవరు పూడుస్తారు? మరి డాక్టర్ ఉంటే మరి వారు సలహాలు తీసుకోవటం, మరి వాళ్ళకి ఏదన్నా చేయటం, ఎప్పటికెప్పుడు సూచనలు ఇచ్చి బాగోలేదంటే ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి చూసి చెప్పేవారు. కాబట్టి అది లేకపోవటం వల్ల మాకు చాలా నష్టం జరిగిందని రైతులు వాపోతున్నారు. మరి మీరు దృష్టిలో ఉంచుకొని పశువర్ధక శాఖ వాళ్ళు ఇమీడియట్లుగా ఈ గ్రామంలో ఒక పర్మనెంట్ డాక్టర్ని వేసి మందులు అందుబాటులో ఉంచి మరి నష్టపోయిన రైతుల గురించి కూడా ఆలోచించాలి. మరి ఇకనైనా నష్టం జరగకుండా ఉండాలంటే ఒక పశువుల డాక్టర్ని ఇమీడియట్లుగా వేయవలసిందిగా కోరుకుంటున్నాం. లేని ఎడ్ల దీని విషయమై కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి గ్రీవెన్స్లో ఒక అర్జీ రైతులు అందరూ కలిసి ఇస్తాము. కనుక త్వరలో డాక్టర్ని వేయవలసిందిగా పశు.
చీరాలలో N R and P M high school సముదాయంలో శుక్రవారం జిల్లా స్థాయి సైన్స్ సెమినార్ జరిగింది. సెమినార్ కు ముఖ్య అతిథిగా ఉప విద్యాశాఖ అధికారి గంగాధరరావు హాజరయ్యారు. జిల్లా స్థాయి సైన్స్ సెమినార్ శుక్రవారం చీరాలలో ఎన్ఆర్ అండ్ పిఎం హైస్కూల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీరాల డివిజన్ ఉప విద్యాశాఖ అధికారి గంగాధరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా స్థాయి సైన్స్ సెమినార్ సమావేశంలో విజేతలుగా నిలిచిన సిహెచ్ మధువర్షిత, కె వెంకటవేదతో పాటు పలువురు విద్యార్థులకు ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలు అందజేశారు. కార్యక్రమంలో జిల్లా సైన్స్ అధికారి సాదిక్ మహమ్మద్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి సల్మాన్ రాజు తదితరులు పాల్గొన్నారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో పేపర్ రైటింగ్ అనే అంశంపై గడిచిన మూడు రోజులుగా వర్క్ షాప్ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనామా రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలిపారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో పేపర్ రైటింగ్ అనే అంశంపై గడిచిన మూడు రోజులుగా వర్క్ షాప్ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమా రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలిపారు. కళాశాల కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో ఇటీవల రెండు రోజుల పాటు బీటెక్ నాలుగు సంవత్సరాలు చదువుతున్న విద్యార్థులకు పేపర్ రైటింగ్ పై మూడు రోజుల వర్క్ షాప్ నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఈ వర్క్ షాప్ ను T R Tech Solution senior project manager V Lakshmi, project engineering P Uday Kiran ఆధ్వర్యంలో నిర్వహించినట్లు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగాధిపతి డాక్టర్ పి హరిణి తెలిపారు. వర్క్ షాప్ లోని వి లక్ష్మి విద్యార్థులు అధ్యాపకులతో రీసెర్చ్ పేపర్ల రచనా నైపుణ్యాలను అభివృద్ధి చేయడం, ప్రామాణికమైన టెక్నికల్ పేపర్స్ ను రాయడం, దాన్ని ప్రచురణకు సిద్ధం చేయడం, కాన్ఫరెన్స్లలో సమర్పించడం వంటి అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విద్యార్థుల సందేహాలను నివృత్తి చేశారు. కార్యక్రమంలో డాక్టర్ సి సుబ్బారావు, వివిధ విభాగాధిపతులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. చీరాల మండలం సాల్మాన్ సెంటర్ పంచాయతీలలో లతా హాస్పిటల్ సహకారంతో గ్రామంలోని యువకులు ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ క్రమంలోనే వైద్య శిబిరానికి పెద్ద ఎత్తున గ్రామస్తులు తరలివచ్చారు. చీరాల మండలం సాల్మాన్ సెంటర్ పంచాయతీలలో లతా హాస్పిటల్ సహకారంతో గ్రామంలోని యువకులు ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ రాజ్ కుమార్, శేఖర్లు కలిసి సుమారు రెండు వందల మందికి బీపీ, షుగర్, ఇతర రక్త పరీక్షలు నిర్వహించి మందులను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా వైద్యులు రాజ్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుతం చేసిన వ్యాధులు అధికంగా ఉన్నాయని, ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఇళ్ల మధ్యలో దోమలు నిల్వ ఉండకుండా చర్యలు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. అత్యాధునిక వైద్య సేవలను లతా హాస్పిటల్ తరఫున పూర్తిగా అందుబాటులో ఉంచామన్నారు. నిర్వాహకులు పఠాన్ ఇంతియాజ్ ఖాన్ మాట్లాడుతూ సాల్మాన్ సెంటర్ గ్రామంలో నెలకొన్న వివిధ వ్యాధుల గురించి లతా హాస్పిటల్ వైద్యుల వృద్ధికి తీసుకెళ్లగా వెంటనే స్పందించి అక్కడ వైద్య శిబిరం నిర్వహించారని తెలిపారు. ఉచితంగా వైద్య పరీక్షలతో పాటు మందులు కూడా అందజేయడం చాలా గొప్ప విషయమన్నారు. కార్యక్రమంలో సయ్యద్ బాజీ ఖాదర్, నాయూబ్ పఠాన్, షబీర్ అలీఖాన్ గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాది సాల్మా సెంటర్ పంచాయతీ పరిధిలోని నవాబ్పేట గ్రామం మాది. ఇక్కడ లతా హాస్పిటల్ సంబంధించి మన ఫ్రీ మెడికల్ క్యాంప్ జరుగుతున్నది. ఈ లతా ఫ్రీ క్యాంప్ అనేది మా పెద్దలు నవాబ్పేట యువకులు కలిసి హాస్పిటల్ యాజమాన్యాన్ని కలవడం జరిగినది. ఆ రోజు జరిగినప్పుడు ఏంది మీ సమస్య ఏందో చెప్పండి అన్నారు డాక్టర్ గారు ఇద్దరు. వాళ్ళకి మనం సార్ మా ఏరియాలో జలుబులు జ్వరాలు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి, మీరు ఒక రోజు వచ్చి మా ఏరియాలో మెడికల్ క్యాంప్ పెట్టడం వల్ల చాలా ఉపయోగం జరిగిద్ది మాకని చెప్పి వారికి వినిపించడం జరిగినది. ఆ రోజు వాళ్ళు మాకు, అయ్యా మేము మీ ఏరియాలో ఎప్పటి నుంచో పెట్టాలనుకున్నాం, మీరే ముందుకు వచ్చారు కాబట్టి మేము పెట్టడానికి రెడీగా ఉన్నామని చెప్పి ఈరోజు వాళ్ళు వచ్చి ఇక్కడ ఫ్రీ క్యాంప్ పెట్టి మెడిసిన్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఆ లతా యాజమాన్యానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
నేను పిల్లల డాక్టర్ని, లతా హాస్పిటల్లో పనిచేసిన పిల్లల డాక్టర్ని. సో ఈరోజు ఈ సమయంలో నవాబ్పేటలో క్యాంప్ పెట్టడం కారణము, ఇక్కడ సాధారణంగా వాతావరణ మార్పు వల్ల వైరల్ ఇన్ఫెక్షన్స్ అందరికీ ఎక్కువ మందికి వస్తూ ఉన్నాయి పిల్లలకి. సో పిల్లల్లో అవేర్నెస్ రావడానికి కానీ, పిల్లలకు సంబంధించినటువంటి పెద్దవాళ్ళలో అవేర్నెస్ రావడానికి ఇక్కడ క్యాంప్ రూపంలో నిర్వహించడం జరుగుతుంది. సో ఆ వైరల్ ఫీవర్స్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వైరల్ ఫీవర్స్ రాకుండా ఎటువంటి చూసుకోవాలి, ఒకవేళ వస్తే ఏం మనం పాటించాలి అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అలాగే ఫ్రీగా మెడికేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఈ ఈ యొక్క విషయాన్ని వీళ్ళందరూ గ్రహించి వాళ్ళ తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ క్యాంపుని అందరూ సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎటువంటి ఇబ్బంది జరిగినా కానీ హాస్పిటల్ దగ్గరలో ఉన్నటువంటి లతా హాస్పిటల్ సంప్రదించాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలాగే లతా హాస్పిటల్లో ఇంకా ఆపరేషన్ సంబంధించినటువంటి పరికరాలను కూడా తీసుకురావడం జరిగింది. పిల్లలకు సంబంధించినటువంటి ఎన్ఐసియు పరికరాలు కూడా మన దగ్గర పూర్తిగా అందుబాటులో ఉన్నాయి. పెద్దవాళ్ళకి సంబంధించిన డాక్టర్ గారు ఉన్నారు, ఆపరేషన్ చేసే డాక్టర్ గారు ఉన్నారు, లాప్రోస్కోపీ సర్జరీస్ కూడా జరుగుతున్నాయి. ఎటువంటి ఆపరేషన్ అయినా కానీ మన కుట్లు పడకుండానే ఆపరేషన్ చేసేటువంటి పరికరాలు మన దగ్గర జరుగుతున్నాయి. సో ఈ విషయాన్ని మొత్తం అందరూ ఈ యొక్క ప్రజలందరూ గమనించి వాళ్ళ సేవ ఈ సేవలన్నీ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలో మాతృ శిశు మరణాల నియంత్రణకు కృషి చేయాలి. జిల్లా కలెక్టరేట్లో జరిగిన జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. కేంద్ర ప్రభుత్వం GST two point zero సంస్కరణలతో మధ్యతరగతి సామాన్య ప్రజలకు మేలు జరుగుతుంది. చీరాలలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన ర్యాలీలో పలువురు అధికారులు. సముద్ర తీరాలలో సూచించిన ప్రదేశాల్లో మాత్రమే పర్యాటకులు స్నానాలు ఆచరించే విధంగా చర్యలు. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో పోలీస్ అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.